హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. ఓకే, ఈరోజు మీకు ఒక విషయం చెప్దామనేసి వచ్చాను. ఓకే, ఏంటంటే ఆ విషయం, మన ఇంట్లోనూ అందరికీ ప్రతి ఒక్కరికి చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు అందరికీ టెడీబేర్లు ఉంటాయి. కారులోనూ ఇంట్లోనూ అన్నీ ఉంటాయి. టెడీబేర్లు అందరికీ ఇష్టపడతాయి అన్నమాట. పిల్లలకి అందరికీ ఆడుకోవడానికి, షోకేస్లా పెట్టుకోవడానికి అన్నిటికీ టెడీబేర్లు ఇష్టపడిన వాళ్ళు అంటే ఎవరు ఉండరు కనుక ఇష్టపడతాయి. పక్కన వేసుకుంటారు, చిన్నపిల్లలు ఆడుకుంటూ ఇస్తారు, అన్నీ ఉంటాయి. రైట్. అయితే ఈ టెడీబేర్లు ఏమవుతాయంటే అలా ఉంచితే కొంచెం మాసిపోవడం, డస్ట్ పట్టడం ఇవన్నీ పడతాయి అన్నమాట. అలాగని ముచ్చి చుట్టేసి ఉంచుకోలేము, డస్ట్ పడిపోతుందని. అంతే కదా, పట్టుకోవాలి, ఫీల్ అవ్వాలి, ఇవన్నీ అనిపిస్తాయి. అందుకు మరి దాన్ని మనం క్లీన్ చేసుకోవాలి కదా, మన బట్టలు వాష్ చేసుకునేట్టు అలా చేసుకోవాలంటే ఇది ఇంతలా ఉంటుంది, వేయడం కష్టం అవుతుంది, డ్రై అవ్వడం కష్టం అవుతుంది. కనుక దానికి ఎలా చేసుకోవాలో నేను ఈజీ మెథడ్ చెప్తానమాట. మనం వాష్ చేసినా సరే టెడీ బేర్కి ఈ సిల్కీనెస్ అనేది చూస్తున్నారు కదా, ఈ సిల్కీనెస్ అనేది పోకూడదు. మనం వాషింగ్ మిషన్లో వేసినా హ్యాండ్ వాష్ చేసినా ఏమవుతుందంటే అలా వాడగా వాడగా ఆ సిల్కీనెస్ పోతుంది, అప్పుడు దాని అందం పోతుంది అనమాట. అందుకు దీన్ని ఎలా క్లీన్ చేసుకోవాలి ఏంటి అని చెప్పేసి మనకి నేను ఈరోజు ఒక విషయం చెప్తాను. ఓకే, టెడీ బేర్స్ ఏమవుతాయంటే ఎక్కడో దగ్గర కుట్లు విడిపోవడం ఇవన్నీ అవుతాయి అన్నమాట. డస్ట్ పట్టడం, కుట్లు విడిపోవడం అవుతాయి. అలాంటప్పుడు కుట్లు విడిపోయి బొమ్మ పాడైపోతుందంటే అంతంత కాస్ట్ పెట్టి కొనుక్కుంటారు కదండి. అప్పుడు మనం ఏం చేస్తామంటే ఎక్కడైనా వెయిట్ తగ్గిపోయి లూజ్ అయిపోతుంది, హ్యాండ్ అని చెయ్యి అని ఇలా ఇలా బొమ్మల దగ్గర లూజ్ అయిపోతుంది. అలాంటప్పుడు నేను ఏం చేస్తున్నా అంటే మనకి ఇంట్లోనూ ఇలా కుషన్స్ ఉంటాయి చూడండి, ఇలాగా ఇగో ఇట్లా చిన్న చిన్నవి దివానా కాటు మీద వాటి మీద చిన్న కుషన్స్ ఉంటాయి. ఈ కుషన్స్ మనకి వేస్ట్ అయిపోయింది, పాడైపోతున్నాయి, ఇగో పాడైపోతున్నాయి ఇంకా వాడడం అనుకున్నప్పుడు ఇది ఓపెన్ చేసేసి ఇందులో ఉండే ఫైబర్ తీసేసి, అంటే మనం ఏం చేయాలంటే చూపిస్తాను చూడండి. ఇదిగో కనిపిస్తుందా, ఇందులో ఇలా అనమాట. ఓ టెడీ బేర్లో ఇలాగ అయిపోయింది. అప్పుడు అది తీసి వేస్ట్ చేయకుండా అదిగో అలా పెట్టేశాను నేను. పెట్టేసి చిన్న కుట్టు వేస్తాం అనుకోండి, నీట్గా స్టిఫ్గా ఉంటుంది అదే. అప్పుడు మనకి టెడీ బేర్ ఎంతకాలమైనా అలాగే వస్తుందన్నమాట. రైట్, ఇప్పుడు దీన్ని ఎలా వాష్ చేసుకోవాలి ఏంటి అనేది నేను చెప్తాను చూడండి. దీనికి ఏం అవసరం లేదు. నేను ఇది కొన్ని 10 years above అవుతున్నాను, 10 ఏళ్ళ పైనే. ఏ రోజు కూడా నేను దీన్ని వాష్ చేయలేదు, మిషన్లో వేయడం కానీ ఏం చేయలేదు. జస్ట్ దీనికి కావాల్సింది ఏంటంటే మనం బట్టలు ఉతుక్కుంటాం చూడండి బ్రష్, ఇలా బ్రష్ తీసుకొని మనం చూడండి ఇలా ఉంది కదా, ఇక్కడ చూసారా బ్లాక్గా ఉంది, ఇగో కనిపిస్తుందా? చాలా బ్లాక్గా ఉంది ఇదంతా. దాన్ని చూడండి, దుడిపితే పడుతుంది ఈ బ్రష్తో. చూడండి ఇలా వైట్గా నీట్గా డస్ట్ ఇలా పడుతుంది మొత్తం, కనిపిస్తుంది అనుకుంటాను. ఇగో ఇలా ఉంది. ఇక్కడ ఒక కలర్ ఉంది, ఇటువైపు ఒక కలర్ ఉంది. ఇటువైపు చూపిస్తాను ఉండండి మీకు. ఇగో ఇక్కడంతా ఈ ఏరియా చూసారా, ఇగో మీకు కనిపిస్తుందా బ్లాక్గా ఈ ఏరియా? ఆ ఏరియా క్లీన్ చేసి చూపిస్తాను చూడండి. ఇగో ఇక్కడ డస్ట్ ఉంది, దీన్ని బ్రష్తో అదో చూసారా ఎంత వైట్గా వచ్చిందో డస్ట్ అంతా క్లీన్గా వచ్చింది. బ్రష్తో ఇలా దువ్వినట్టే అని కాదండి. ఇగో ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా చూపిస్తాను. ఈ ఏరియాలో డస్ట్ కనిపిస్తుంది నాకు, దాన్ని చూడండి. ఇలా దులిపేస్తే అదిగో కొత్తగా వచ్చింది చక్కగా, సిల్కీనెస్ పాడవలేదు. మనం చుట్టూ కూడా ఇలా దీంతో శుభ్రంగా దువ్వేసాం అనుకోండి, డస్ట్ అంతా పడిపోతుంది నీట్గా కొత్త బొమ్మ. ఇదిగో ఈ చెవులకి చూసారు బ్లాక్గా ఉంది. ఇలా ఇలా క్లీన్ చేసుకోవాలన్నమాట. చేసేసుకుంటే సిల్కీనెస్ పాడవదు, చక్కగా బొమ్మ అంతా. చిరిగిపోతే కనుక చెప్పాను కదండి కుషన్లో ఉండేది, అలా పెట్టేసి కుట్టేసుకోవాలి. ఇగో ఇప్పుడు ఈ బొమ్మకు చేసి చూపిస్తాను చూడండి. ఇది ఇప్పుడే క్లీన్ చేశాను. ఇగో ఇగో ఇలా క్లీన్ చేస్తే వైట్గా వచ్చేస్తుంది అనమాట. ఏ కలర్లో ఉందో ఆ కలర్లో అంతే. ఇది చాలా సింపుల్, ఏమీ దీనికి పెట్టుబడి పెట్టవసరం లేదు, ఎండలో పెట్టక్కర్లేదు. నేను 10 years నుంచి వాడుతున్నాను, ఇది ఏం అవ్వలేదు. చంటి పిల్లలు ఉన్నా సరే వాళ్ళ దగ్గరికి ఆడుకుందుకు ఇచ్చినా సరే ఇన్ఫెక్షన్స్ అవి రాకుండా ఉంటాయి అన్నమాట. ఆడుకోవచ్చు పిల్లలు, దాని మీద నోరు పెడతారు, అవి ఇవి అంటుకుంటాయని ప్రాబ్లం అయితే ఏం లేదనమాట. ఇదిగో నేనైతే ఇలా క్లీన్ చేసుకుంటున్నాను. ఇలా జస్ట్ దీనికి ఏం అక్కర్లేదు, జస్ట్ బట్టల బ్రష్, దీన్ని ప్యాక్ చేసి అక్కర్లేదు, అలా దాచవసరం లేదు, మనం చక్కగా వాడుకోవచ్చు.
కొత్తగా మళ్ళీ ఇప్పుడే కొని తెచ్చిన బొమ్మలాగా అయిపోతుంది అనమాట. అదే నేను ఇప్పటి వరకు కూడా మా ఇంటికి ఎవరు వచ్చినా చూసినా చాలా కొత్తగా ఉందండి, ఎప్పుడు వాష్ చేశారు, ఎన్నిసార్లు చేస్తారు, మీరు ఎలా చేస్తారు, మిషన్లో వేస్తారా, హ్యాండ్ వాషా ఏంటని అలా అడుగుతారనమాట. అస్సలు ఏం లేదు, నేను చేసే ప్రాసెస్ అయితే ఇది. 10 ఇయర్స్ నుంచి కూడా దీన్ని నేను ఎప్పుడు కూడా వాష్ చేయలేదండి. అయినా బొమ్మ ఎక్కడా చెక్కు చెదరలేదు, చాలా రఫ్ అండ్ టఫ్గా వాడుతున్నారు. పిల్లలు వచ్చినా సరే వాళ్ళు ఆడుకున్నా వాళ్ళకి ఏ ఇన్ఫెక్షన్స్ ఏమీ రాలేదు. ఇదిగోండి చూడండి, అలాగే ఈ బొమ్మ కూడా ఇదిగోండి నీట్గా చూసారు కదా, అంతే. ఇలాగ మనకి ఎప్పుడు డస్ట్ పట్టింది అన్నప్పుడు మనం ఇల్లు దులుపుకుంటాం, అన్నీ ఇల్లు క్లీన్ చేసుకుంటాం కదా. అలాగే దీన్ని కూడా మంత్లీ వన్స్ మన పిల్లలు వాడికి దీన్ని బట్టి చేసుకున్నారనుకోండి నీట్గా ఉంటుంది. ఆ బొమ్మకి కావాల్సిన మెయిన్ ఇంపార్టెంట్ ఈ సిల్కీనెస్. ఈ సిల్కీనెస్ పాడవకుండా ఉండాలంటే తడపడం కరెక్ట్ కాదు. ఆ పీచ కొందరు ఏం చేస్తారంటే లోపల ఉండేవి ఆ ఫైబర్ అంతా తీసి పక్కన పెట్టి ఇది మిషన్లో వేసి చేత్తో పిండేసి క్లిప్ పెట్టి ఆరిన తర్వాత అలా చేస్తారు. కానీ అలా అవసరం లేదు. నేను అస్సలు 10 ఇయర్స్ నుంచి వాడుతున్నాను. బర్త్ బేబీస్ వచ్చిన వాళ్ళ దగ్గర పక్కనే వేస్తాము, చూస్తాం అన్నీ, కానీ ఏం అవ్వలేదు, ఏ ఇన్ఫెక్షన్స్ రాలేదు, ఏం అవ్వలేదు. చాలా బాగుంది. మీకు నచ్చింది అనుకుంటాను. మీరు కూడా ఇలాగే చేసుకోండి. నా వీడియో నచ్చితే మీరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.